హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు ఏంటి అనేది నేను ఇక్కడ 3 ఫైల్స్ అయితే పెడతానండి. ఆ ఫైల్స్లో మీకు నచ్చింది ఏదైతే, అంటే మీరు ఏదైనా ఒక ఫైల్ని మీరు సెలెక్షన్ చేసుకోవచ్చండి. ఆ ఫైల్కి అసలు మీ పర్సన్ ఏమనుకుంటున్నారు ఏందనేది చూద్దాం అనమాట. ఇక్కడ పెట్టే ఫైల్స్ని బట్టండి నేను కొన్ని కార్డ్స్ని షఫిల్ చేసి మీ ముందే పెడతానండి ఫైల్స్. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు అండి ఈ రీడింగు. ఈ రీడింగ్ ఎప్పుడు వచ్చినా మీ ముందుకి ఇది రెజోనేట్ అవుతుంది. అదేవిధంగా మీకు గనక నా రీడింగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే నా స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే నేను ఇక్కడ కార్డ్స్ని షఫిల్ చేసి మీ మనసులో ఉన్న పర్సన్ అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటనేది నేను ఇక్కడ వరుసగా 3 ఫైల్స్ అయితే పెడతాను, 3 ఫైల్స్ అయితే పెడతానండి. ఆ ఫైల్స్లో మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీరు ఏదైతే సెలెక్షన్ చేసుకుంటారో దాని నుంచి మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో కూడా చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్ యొక్క పర్సన్ వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే మీ పర్సన్, నేను ఇక్కడ అనుకుంటున్నానండి ఒక క్వశ్చన్ అయితే అడిగి క్వశ్చన్ ప్రకారం తీద్దాం అనుకుంటున్నాను. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు కాబట్టి వాళ్ళు జెన్యున్గా వచ్చారా లేదా అనేది ఇక్కడ రీడింగ్లో చూద్దామండి. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు, అది జెన్యునా లేదా అనేది ఇప్పుడు చూద్దాము. ఇక్కడ పెట్టే ఫైల్స్ని బట్టి మీరు ఏది సెలెక్షన్ చేసుకుంటే అదండి. మీ పర్సన్ ఒకసారి తలుచుకోండి, వాళ్ళతో ఉన్న మెమరీస్ ఏమైనా ఉంటే గుర్తు చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే కార్డ్స్ అయితే పెడతాను. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఇక్కడైతే నేను ఇక్కడ ఒక 6 కార్డ్స్ పెడతానండి. ఇక్కడ ఒక 6 పెడతాను, ఇక్కడ ఒక 6 పెడతాను. ఇక్కడ ఒక 3, ఇక్కడ ఒక 6 కార్డ్స్ పెట్టానండి. తర్వాత నెక్స్ట్ ఇంకో పర్సన్ గురించి చూద్దాము. ఇంకొకళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ మనసులో ఉన్న పర్సన్. మీరు ఏ ఫైల్ అయినా పిక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక నేను 6 కార్డ్స్ పెడతాను.
ఇక్కడ ఒక 6 కార్డ్స్ పెట్టానండి. థర్డ్ ఫైల్ అండి. ఈ థర్డ్ ఫైల్కి ఇక్కడ ఒక 6 కార్డ్స్ పెడతాను. దీనికి బాటమ్ ఆఫ్ the deck వచ్చి 10 ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. 10 ఆఫ్ పెంటికల్ అంటే మీరు ఒక ఫ్యామిలీ అని వాళ్ళు ఇమాజినేషన్ చేసుకోవచ్చు. వాళ్ళ లైఫ్లో మీ గురించి అంటే ఒక ఫ్యామిలీ లాగా మీరు వాళ్ళ లైఫ్లో అనిపిస్తారనమాట. మీరుంటే వాళ్ళ లైఫ్ అనేది ఒక ఫ్యామిలీ మెంబర్ ఉన్నంత ఫీల్ అవుతారని చెప్తున్నారు. అయితే అది చెప్పింది అది జెన్యునా కాదా అనేది మనకి ఇక్కడ పెట్టిన కార్డ్స్లో చూద్దామండి. అంటే మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఫీల్ అవుతున్నారు కాబట్టి, ఇది మ్యారేజ్ అయిన వాళ్ళైతే ఎలాగో ఫీల్ అవుతారండి, మీరు ఫ్యామిలీ అవుతారు కాబట్టి. మ్యారేజ్ కాని వాళ్ళైతే మిమ్మల్ని అలాగ ఫీల్ అవుతున్నారు లేదా, అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళు జెన్యున్గా మీతో ఉన్నారా లేదా అనేది చూద్దాము. ఇక్కడ నేను 3 ఫైల్స్ పెడుతున్నాను, మీ ఇష్టం అండి. ఇక్కడ ఈ 3 ఫైల్స్లో మీకు నచ్చింది ఏదైనా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ పైల్ 1, పైల్ 2, పైల్ 3 పెట్టానండి. 3 కార్డ్స్ పెట్టాను, 3 ఫైల్స్ పెట్టాను. First file, second pile, third file. మీకు ఏది నచ్చితే అది మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫైల్ అండి. ఈ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూద్దాము. ఫస్ట్ ఈ స్టోన్ అనమాట, గ్రీన్ కలర్ స్టోను. ఇది ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళండి మీ పర్సన్ జెన్యున్గానే ఇష్టపడుతున్నారా అంటే జెన్యున్గానే ఇష్టపడుతున్నారండి. ఇక్కడ మనకి పాజిటివ్ కార్డ్సే వచ్చినాయి అనమాట. అంటే ఒక కమ్యూనికేషన్ కావాలని ఎవరైతే ఈ ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్నారో వాళ్ళకండి ఒక మీతోటి ఒక మంచి ఫ్యాషనేట్ బిగినింగ్ కావాలి, మళ్ళీ మీ లైఫ్లోకి ఒక స్ట్రాంగ్ పర్సన్లా వాళ్ళు రావాలని అయితే కోరుకుంటున్నారు. ఒక స్ట్రాంగ్ మీతో ఉన్న ఒక ఎమోషన్ అనేది అది ఒక స్ట్రాంగ్ అనమాట, అదొక స్ట్రాంగ్ బాండ్ అనమాట వాళ్ళకి. అలా ఉండిద్ది అనమాట వాళ్ళ ఫీలింగ్. అంటే మీతో చెప్పుకోవాలని మీతో ఉన్న మెమరీస్ని వాళ్ళు గుర్తు చేసుకోవడం అయితే జరుగుతుందనమాట. ఇక్కడ దానికోసం కష్టపడుతున్నారనమాట. అంటే ఇప్పుడు ఎవరైతే విడిపోయి ఉన్నారో, సపరేషన్లో ఉన్నారో వాళ్ళు దానికోసం మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని దానికోసం వాళ్ళు ఒక కష్టపడుతున్నారనమాట. అంటే రావాలి అని ప్రయత్నాలు చేయడం, ఒక ఎఫర్ట్స్ అనేవి పెట్టడం అనమాట. అంటే ఎలా మీ లైఫ్లోకి మళ్ళీ రావడం కోసం వాళ్ళు ట్రై చేయడం అనమాట. దాని గురించి ఏం చేస్తే బాగుండిద్ది ఏంది అన్నట్టుగా అంటే ఎఫర్ట్స్ పెట్టడం, దానికోసం ఇప్పుడు కష్టంగా దాన్ని తీసుకొని ఆలోచించడం అనమాట. అంటే మీతో ఉంటే ఒక సోల్ బంధము, సోల్ రిలేషన్ అనేది ఇక్కడ వచ్చిందండి. అంటే సోల్గా వాళ్ళు ఫీల్ అవుతారనమాట. మీతో ఉన్న మెమరీస్ ఏవైతేనే వాళ్ళు చాలా గుర్తు చేసుకోవడం వాటిని అయితే జరుగుతుంది. ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, అంటే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారని వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీతో ఉండే ఏదైతే రిలేషన్ ఉందో దాన్ని వాళ్ళు బిల్డ్ చేసుకోవాలని కోరుకుంటున్నారు అనమాట. ఆ రిలేషన్ ఇంకా పెంచుకోవాలి అన్నట్లుగా వాళ్ళు చూస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. అదేవిధంగా ఒక ఎలా ఉండిద్ది అంటే మీతో ఒక ఫ్రెండ్లీ నేచర్ అనమాట. మీతో చెప్పుకోవచ్చు ఏవైనా విషయాలు అనేవి కూడా, వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏవైనా సరే అవి మీతో చెప్పుకుంటే మీరు మంచి అంటే రిసీవ్ మంచిగా చేసుకుంటారు అన్నట్టుగా ఇక్కడ వస్తుందన్నమాట. అంటే వాళ్ళు మీ గురించి వేరే వాళ్ళకి చెప్పడం కూడా వస్తుందండి. అంటే మీ గురించి వాళ్ళు ఇంకొకరికి చెప్పడం అనమాట. ఈ పర్సన్ ఇలా అంటే మీతో ఉన్నప్పుడు వాళ్ళ ఏ అయితే ఉన్నాయో మీ జ్ఞాపకాలు వాటిని వాళ్ళు వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడం కూడా అవుతుందండి. మీ రిలేషన్ని వాళ్ళు ఒక ఇంప్రూవ్ చేసుకోవాలని అయితే కోరుకుంటున్నారు. ఏదైతే వాళ్ళు బిహేవ్ చేసిన విధానం అయితే ఏదైతే ఉందో కొంచెం మెచ్యూర్డ్ అంటే ఇన్మెచ్యూర్డ్గా బిహేవ్ చేసిన విధానం ఏదైతే ఉందో దాని నుంచి వాళ్ళు మళ్ళీ ఇప్పుడైతే ఆ మెచ్యూర్డ్ ఏదైతే ఇన్మెచ్యూర్డ్గా ప్రవర్తించారో అది ఆ వాటిని కూడా వాళ్ళు తలుచుకుంటున్నారు అంటే వాటిని కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నట్లు నాకు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చిన మెసేజ్ అయితే ఇదండి. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని వాళ్ళు చూస్తున్నారు. మీతో జెన్యున్ లవ్ ఉందా అంటే ఇక్కడ మీ ఫస్ట్ ఫైల్ వచ్చిన వాళ్ళు ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి మీ మీద అయితే జెన్యున్ లవ్వే ఉందండి. ఇక్కడైతే నాకు ఈ దీంట్లో ఎక్కడా నెగిటివ్ రాలేదనమాట. అంటే వాళ్ళ లైఫ్లో మీ లైఫ్లో వాళ్ళు తప్పులు చేసి ఉండొచ్చు, కానీ అయితే వాళ్ళు అవి చేసిన తప్పులు అంటే ఉద్దేశపూర్వకంగా చేశారంటే లేదనే చెప్పొచ్చండి. అవి ఇక్కడ నాకైతే అదే వస్తుంది అనమాట. కావాలని చేసిన తప్పులు వేరుగా ఉంటాయండి. కొంతమంది లేదంటే కొంతమంది కావాలని తప్పులు చెయ్యకపోవచ్చు, అంటే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చేసే తప్పులు వేరుగా ఉంటాయి అనమాట. ఆ ఉద్దేశపూర్వకంగా అంటే అందులో జెన్యున్ అనేది ఉండదనమాట. ఇక్కడైతే నాకు వాళ్ళు ఏదైనా తప్పు చేసినా కూడా, ఒకవేళ వాళ్ళ నుంచి ఏదైనా మిస్టేక్ జరిగినా కూడా వాళ్ళ లవ్ అయితే జెన్యున్గానే ఉందని చెప్పొచ్చండి మీ మీద. ఫస్ట్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో దానికి మనకు వచ్చిన మెసేజ్ అనమాట. సెకండ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో ఈ సెకండ్ ఫైల్కి చూద్దామండి. ఈ సెకండ్ ఫైల్ ఏమైతే వచ్చిందో ఇక్కడ కూడా అండి ఏయో ఇష్యూస్, గొడవలు, ప్రాబ్లమ్స్ ఏయో జరిగినట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట. ఫాస్ట్లో ఏ అయితే గొడవలు జరిగినాయి దానివల్లే మీ నుంచి దూరం అయినట్లు కనిపిస్తుంది. కొంతమందికి అయితే కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి దూరం అయి వెళ్ళినట్లు నాకు కనిపిస్తుంది. అంటే మీకు ఒక ఈక్వల్ న్యాయం చేయలేకపోయారనమాట వాళ్ళు. వాళ్ళు ఎక్కువగా దేని గురించి అంటే కెరియర్ అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళినట్లు నాకు కనిపిస్తుందండి. ఒక న్యూ బిగినింగ్ అయితే మళ్ళీ మీతో చెయ్యాలి అని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అంటే మీరు ఉంటే వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ ఉండిద్ది అని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. సంతోషంగా ఉండిద్ది అన్నట్లుగా వాళ్ళైతే కోరుకుంటున్నారు అనమాట. అయితే ప్రాబ్లమ్స్ అయితే మీ ఇద్దరిని ఒకళ్ళు ఒకళ్ళు ఏదో హర్ట్ చేసుకున్నట్టు అంటే మిమ్మల్ని వాళ్ళు హర్ట్ చేసినట్టుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. అంటే కొంచెము వాళ్ళు బిహేవియర్తో మిమ్మల్ని కొంచెం హర్ట్ చేసినట్టు ఇక్కడ అంటే కొన్ని ఏ ప్రాబ్లమ్స్, సమ్ మనీ ప్రాబ్లమ్స్ ఏవైనా కావచ్చండి. కొన్ని ఇష్యూస్ ఏవో జరిగినాయి, వాటి వల్ల మీరు కొంచెం హర్ట్ అయినట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
అంటే వాళ్ళు సరిగ్గా అంటే రెస్పాన్సిబిలిటీ అనేది మీ పైన సరిగ్గా వాళ్ళు అప్పుడు తీసుకోలేదు అనమాట. అయితే దానికోసం ఇప్పుడు ఏం కోరుకుంటున్నారంటే మీరు మీ లైఫ్లోకి వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి ఈక్వల్గా వాళ్ళు అంటే నాకు న్యాయం కావాలని మీరు కోరుకుంటున్నారనమాట. అలాగే వాళ్ళు కూడా అనుకుంటున్నారంట వాళ్ళ మనసులో. అంటే మీకు వాళ్ళకి తెలుసండి వాళ్ళు మీకు సరిగ్గా చెయ్యలేదు, ఏదైతే చేశారో మీ లైఫ్లో ఏదైతే జరిగిందో దానికి వాళ్ళు ఈక్వల్గా సమాన న్యాయం అయితే చేయలేదు, హానెస్ట్గా చేయలేదు అన్నట్లు నాకు కనిపిస్తుంది. ఇప్పుడైతే దానికి ఒక అదే జడ్జిమెంట్ లాగా అనమాట వాళ్ళు చూస్తున్నారు. మీరు జడ్జిమెంట్ కోరుకుంటున్నారు ఎలాగైతే వాళ్ళు కూడా ఒక ఈక్వల్ న్యాయం చెయ్యలేదు ఈ పర్సన్కి నేను, కాబట్టి ఈక్వాలిటీగా ఇప్పుడు న్యాయం చెయ్యాలి ఈమెకి, ఈమె లైఫ్లో కూడా హ్యాపీనెస్ తేవాలి, సంతోషంగా ఉండాలి, వీళ్ళతో ఉంటే హ్యాపీగా ఉంటాము అని వాళ్ళు తెలుసుకున్నారనమాట. అందుకే మనకి ఇక్కడ ఈ మెసేజ్ వచ్చింది. ఇది ఎవరైతే అంటే వీళ్ళు జెన్యూనా కాదా అంటే అండి, జెన్యూన్ లేదు అని ఇక్కడ చెప్పలేమండి. అయితే వాళ్ళ ఏంటంటే ఒక ఈక్వల్ ప్రయారిటీ అనేది మీకు ఇవ్వలేదు, అది మాత్రం నాకు కనిపిస్తుంది. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి అనమాట మీ ఇద్దరి మధ్య, అందువల్ల మీరు డిస్టెన్స్ దూరం అయితే సపరేషన్ అయినట్లు నాకైతే కనిపిస్తుంది. కానీ నాకు ఇక్కడ జెన్యూన్ లేదా అంటే వాళ్ళు జెన్యూనే అండి. ఇక్కడ మరీ నెగిటివిటీగా వచ్చే కార్డ్స్ అయితే నాకైతే నెగిటివిటీ ఏమీ ఇక్కడ కనిపించలేదు, ఎక్కువ ఏమీ కనిపించలేదు. వాళ్ళైతే ఏదో చిన్న మనీ ప్రాబ్లమ్స్ వాటి వల్ల ఏదో మీ నుంచి కొంచెం దూరం అయినట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట. అంటే మీరే వాళ్ళ లైఫ్లో ఉంటే మాత్రం వాళ్ళు 100% హ్యాపీగా ఉంటారనేది వాళ్ళకి తెలుసు అండి. ఉంటేనే మీతో హ్యాపీ అనేది ఉండిద్దని వాళ్ళకి అనమాట తెలుసు. అందుకే మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేయాలని అయితే కోరుకుంటున్నారు. ఈ పర్సన్ జెన్యూనా కాదంటే ఇందులో జెన్యూన్ పర్సనేనండి. ఇందులో కూడా మనకి చీటింగ్ చేసే ఎనర్జీ అయితే కనిపించలే. కాకపోతే కొన్ని సమ్ ప్రాబ్లమ్స్ అయితే మీ ఇద్దరి మధ్య వచ్చినట్లు నాకు కనిపిస్తుంది. ఒక న్యాయం అనేది మీకు చేయలేకపోయారనమాట అప్పుడు, అదైతే నాకు కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి థర్డ్ ఫైల్ అండి. ఎవరైతే పిక్ చేసుకున్నారో ఈ థర్డ్ ఫైల్ వీళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అంటే ఇక్కడ వచ్చేసి మీ దగ్గర వీళ్ళైతే కొంచెం సెల్ఫిష్ మెంటాలిటీతో చేశారండి. వీళ్ళు ఈగోయిస్ట్ పర్సన్ లాగే కనిపిస్తున్నారు. అంటే ఈగో ఎక్కువ అనమాట వీళ్ళకి. వీళ్ళు చెప్పిందే జరగాలి అన్నట్టుగా ఉంటారనమాట వీళ్ళు. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎక్కువ ఈగోసే ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఎమోషన్స్ ఉన్నా మీతో హానెస్ట్ అంటే మీ లైఫ్లో ఉన్నా కూడా వాళ్ళు చేసింది మాత్రం ఫాస్ట్లో అయితే తప్పు అనమాట. దానికి కొంచెం వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ డిస్టెన్స్ కనిపిస్తుందండి. మీరు మీ లైఫ్లో వాళ్ళైతే ఏదైతే చేశారో ఒక సెల్ఫిష్గా బిహేవ్ చేసినట్లు నాకు కనిపిస్తుంది. వాళ్ళు ప్రవర్తించిన బిహేవియర్ కానీ, వాళ్ళు యూజ్ చేసిన వర్డ్స్ కానీ ఏవైనా కానీ మీతోటి సరిగ్గా లేవన్నట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట.
ఒక కంట్రోలింగ్ లేడీ ఎవరో ఉన్నారని నాకు ఇక్కడ చూపిస్తుందండి. వాళ్ళ లైఫ్లో ఒక కంట్రోల్ పర్సన్ ఎవరో ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఒక సెల్ఫిషే, కానీ వాళ్ళ లైఫ్లో ఎవరో ఒక లేడీ ఉన్నారు. వాళ్ళ మదర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఎవరైనా వాళ్ళ లైఫ్లో ఉండొచ్చు, వాళ్ళ ఫ్రెండ్ అయినా ఎవరైనా కావచ్చు, ఎవరో ఒకలా కంట్రోలింగ్ పర్సనే ఉన్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కొంచెం వాళ్ళపై వాళ్ళు ఎలాంటి బిహేవియరో వాళ్ళపైన ఇంకొకరు కమాండ్ చేసే పర్సన్ ఎవరో వాళ్ళ లైఫ్లో ఉన్నట్లుగా నాకైతే కనిపిస్తుందండి. ఏస్ ఆఫ్ కప్స్ అంటే మళ్ళీ మీ లైఫ్లోకి అంటే కప్ ఎమోషనల్ తోటి మళ్ళీ మీతోటి ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. కాకపోతే కొంచెం జగులు అవుతున్నారు. ఫాస్ట్ వాళ్ళు అయితే ఏదైతే చేశారో, ఏదైతే ఈగోగా ప్రవర్తించారో, వాళ్ళు సెల్ఫిష్నెస్ తోటి మీతోటి ఎలా అయితే ప్రవర్తించారో దాని గురించి వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. రిగ్రెట్గా ఆలోచిస్తున్నారు. జెన్యూనా కాదా అంటే ఇక్కడ ఎమోషన్స్ పరంగా చూసినట్టయితే జెన్యూనే కనిపిస్తుంది. కాకపోతే వాళ్ళ లైఫ్లో ఇప్పుడైతే ప్రజెంట్ ఎవరో ఒక కంట్రోల్ చేతిలో, కంట్రోల్ పర్సన్ చేతిలో ఉన్నట్లుగా నాకు కనిపిస్తుంది. వాళ్ళు ఎవరైనా అవ్వచ్చండి, జాబ్ పర్పస్లో కావచ్చు, లేదంటే కెరియర్ వైజ్ ఎక్కడైనా వాళ్ళు వర్క్ చేస్తున్న చోట కావచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో కావచ్చు, ఎక్కడైనా సరే ఒక పర్సన్ అయితే వాళ్ళ లైఫ్లో కంట్రోల్ చేసే పర్సన్ ఉన్నట్లు కనిపిస్తుంది. జెన్యూనా కాదా అంటే వీళ్ళు జెన్యూన్ అండి. అంటే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళు చేసిన దానికి మాత్రం తప్పు అనేది వాళ్ళకి అర్థమయ్యే వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. జెన్యూనా కాదంటే జెన్యూనే. ఇందులో ఇంకొక పార్టీ థర్డ్ పార్టీనా అంటే ఏడ థర్డ్ పార్టీ అంటే ఎవరో ఒక పర్సన్, ఆ పర్సన్ ఫిజికల్గా అనే కాదండి ఇక్కడ మనకి, అంటే వాళ్ళు ఎడిక్షన్ పరంగానే వెళ్ళారు అని మనం చెప్పలేము, సపరేషన్ అయ్యారని చెప్పలేము. ఎవరో ఒకరు కంట్రోలింగ్ చేసే వాళ్ళ వల్ల వాళ్ళు కొంచెం మీతోటి డిస్టెన్స్ అంటే దూరం మెయింటెన్స్ చేసినట్లు ఉండొచ్చండి. అంటే ఆ పర్సన్ వల్ల మీ లైఫ్లో అంటే మీ ఇద్దరి మధ్య ఏమైనా మాటలు చెప్పడం, చెప్పుడు మాటలు చెప్పడం ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇద్దరి మధ్య అంటే చెడుగా చెప్పడం వాళ్ళ మధ్య ఉండే వాళ్ళు ఉంటారండి మధ్యలో ఎవరో ఒకళ్ళు. అలాంటి పర్సన్ ఎవరో ఉన్నట్లు నాకు కనిపిస్తుంది. మీకు వాళ్ళకి మధ్య చెడుగా చెప్పడం ఇట్లాంటి వాళ్ళు ఎవరో అంటే ఒక కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరో ఉన్నారు అన్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వాళ్ళ వల్లే వాళ్ళు ప్రజెంట్ అయితే కొంచెం ఏం చేస్తున్నారంటే వాళ్ళు జగులవుతున్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఏం చేయలేక కన్ఫ్యూజ్ అవుతున్నట్లుగా ఉన్నారు. కానీ వాళ్ళ మాటలు వినడం వల్ల కానీ ఏదైనా కానివ్వండి, అందువల్ల వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ జెన్యూనా అంటే నాకు ఇందులో మోసం చేసే అంత అనిపించలేదు, కానీ కొంచెం సెల్ఫిష్ మెంటాలిటీ అయితే ఉందని చెప్పొచ్చు. ఈ మూడు కార్డ్స్లో అయితే వీళ్ళు మరీ చీట్ చేసి మరీ ఇది చేసే వాళ్ళు కాదండి. వాళ్ళు జెన్యూనా కాదా అంటే అండి ఒక 75% వాళ్ళు జెన్యూన్ అని చెప్పొచ్చు. మిగిలిన 25% వచ్చేసి వాళ్ళకు ఉన్న ఈగోసు, వాళ్ళ లైఫ్లో ఉన్న కంట్రోల్ చేసే వాళ్ళు, మీకు వాళ్ళకి మధ్య ఉన్న ఇష్యూస్ ఇవే కనిపిస్తున్నాయండి. ఒక ఆ 25% మాత్రం నాకు వచ్చింది ఇక్కడ ఎనర్జీస్లో. మీకు ఇక్కడ లవ్ మెసేజెస్ చూద్దాం అనుకుంటున్నానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లవ్ మెసేజెస్ ద్వారా ఫస్ట్ ఫైల్, ఈ ఫస్ట్ ఫైల్కి వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది నేను ఇక్కడ లవ్ మెసేజెస్లో చూస్తాను. ఈ లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఈ ఫస్ట్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి మీ పర్సన్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి, లవ్ మెసేజ్ ఏంటి అనేది చూద్దాము. ఫస్ట్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి మీ పర్సన్ నుంచి వచ్చే లవ్ మెసేజెస్ ఏంటి అనేది చూద్దాము. ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకండి. ఫ్రాగిల్ అండి. ఫ్రాగిల్ అంటే ఏమొచ్చిందంటే you stole my heart at first sight, handle it with care అని వచ్చిందండి. అంటే తొలిచూపులోనే నా మనసు దోచుకున్నావు అని చెప్తున్నారనమాట. దాన్ని అంటే జాగ్రత్తగా చూసుకో, అంటే కేర్గా చూసుకోమని చెప్తున్నారనమాట. వాళ్ళు మీకు ఇచ్చే మెసేజ్ అనమాట. తొలి చూపులోనే మీరు వాళ్ళని వాళ్ళ మనసుని దోచుకున్నట్లుగా నాకైతే చెప్తున్నారండి. ఏడొచ్చిన ఫస్ట్ మెసేజ్ అనమాట. సెకండ్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్ అనేది చూద్దామండి. సెకండ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి మీ పర్సన్ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? వైబ్రేషన్ అండి. అంటే there is something that connect us all the time. అంటే మీరే ఎక్కడున్నా కూడా మీ సోల్ అనేది వాళ్ళ సోల్తో కనెక్షన్ అవుతుంది అని చెప్పి చెప్తూనే ఉన్నారనమాట. సమ్ టైమ్ ఎప్పుడైనా సరే మీ సోల్ అనేది వాళ్ళకి కనెక్ట్ అవుతుంది అని చెప్పి ఆల్ the time, అంటే ఎప్పుడైనా సరే మీరు వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు, వాళ్ళు మీకు గుర్తొచ్చిన ఎప్పుడైనా సరే మీ సోల్ వాళ్ళతోటి కనెక్ట్ అవ్వే ఉంటుంది ఎక్కడున్నా కూడా ఇక్కడ చెప్తున్నారనమాట. వైబ్రేషన్ అనేది వచ్చిందనమాట, soul to soul connection. Third pile అండి. థర్డ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటో చూద్దాము. డిపెండెన్స్ అంటండి. I am addicted to you, cannot stop missing and loving you అని చెప్తున్నారు. అంటే నేను నీకు ఒక బానిస లాంటి వాడిని, బానిసని లేదా బానిస లాంటి వాడిని, అంటే లేడీ అయినా జెంట్ అయినా అండి, ఎవరైనా కావచ్చు. నేను మిస్ అవ్వకుండా అంటే ప్రేమించకుండా ఉండలేకపోతున్నానని చెప్తున్నారు అనమాట. చాలా మిస్ అవుతున్న మిస్సింగ్ ఎనర్జీ అయితే మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. నువ్వు నా ప్రేమకు ఒక బానిస లాంటి వాడివి లేదా దానివి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట మీ పర్సను. నిన్ను మిస్ అవ్వకుండా ప్రేమించకుండా ఉండలేకపోతున్నాను అని చెప్తున్నారు. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా పెట్టండి.